ఈ రోజు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో భేటీ అయిన విషయం తెలిసిందే. అమరావతిలో పవన్ కళ్యాణ్తో భేటీ ముగిసిన అనంతరం సీఎం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. ఉద్దానంలో పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో కిడ్నీ వ్యాధి పరిశోధనా కేంద్రం ఏర్పాటు చేయనున్నట్లు సీఎం తెలిపారు. అలాగే ఈ సమస్యపై అంతర్జాతీయ సదస్సు ఏర్పాటు చేసి ప్రపంచ శ్రేణి నిపుణుల సలహాలు, సూచనలు తీసుకోవాలని భావిస్తున్నట్లు సీఎం పేర్కొన్నారు. ఇక ఉద్దానం కిడ్నీ సమస్య పరిష్కారానికి పవన్ కళ్యాణ్ చొరవ తీసుకోవడం పట్ల CM Chandrababu naidu హర్షం వ్యక్తం చేస్తూ ఆయన్ను అభినందించారు. ఉద్దానంలో కిడ్నీ సమస్య 30 ఏళ్లుగా పీడిస్తూ ఉన్న అక్కడ కిడ్నీ వ్యాధులకు సరైన కారణాలను ఇంతవరకు ఎవరూ కనుక్కోలేకపోయారని, అలాంటిది నేడు పవన్ కళ్యాణ్ ఈ వ్యాధి పరిష్కారం కోసం కృషి చేయడం చాలా ఆనందంగా ఉందని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అలాగే ఉద్దానంలో కిడ్నీ వ్యాధి పరిశోధనా కేంద్రం ఏర్పాటు చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు సీఎం వెల్లడించారు. మరోవైపు ఉద్దానం కిడ్నీ సమస్య పరిష్కారానికి హార్వర్డ్ యూనివర్సిటీ వైద్య బృందం జరిపిన అధ్యయనం సిఫార్సులపై సీఎం చంద్రబాబుకు హార్వర్డ్ మెడికల్ స్కూల్ ప్రెజెంటేషన్ అందజేసింది. ఈ సమస్య కేవలం ఉద్దానంలోనే కాకుండా దక్షిణ అమెరికా, యూరోప్తో పాటు అన్ని దేశాల్లో ఉందని Harvard professor doctor Joseph Bone Venturi తెలిపారు.